Mangalagiri bypass రోడ్లో గల సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ వెనుక వైపు ఉచిత హోమియో వైద్య శిబిరం నడుస్తోంది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి మంగళగిరి పరిసర ప్రాంత ప్రజానీకానికి ఉచిత హోమియో వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. హోమియో వైద్య రంగంలో 3 దశాబ్దాలకు పైగా విశేష అనుభవం గడించిన మాస్టర్ హోమియో వైద్యాలయం డాక్టర్ మాధవిలత సేవా దృక్పథంతో మంగళగిరిలో వైద్య సేవలు అందిస్తున్నారు. టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి సుపరిచితురాలు కావటంతో డాక్టర్ మాధవిలత ప్రస్తుతానికి ప్రతి గురువారం మంగళగిరి ప్రత్యేకంగా విచ్చేసి ఉచిత హోమియో వైద్య సేవలు అందిస్తుండటం విశేషం. ప్రతి గురువారం సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు డాక్టర్ మాధవీలత ఇక్కడ ఉచిత హోమియో సేవలు అందిస్తారు. ప్రతి గురువారం సుమారు 80 మంది వరకు మంగళగిరి పరిసర ప్రాంతాల వారినే కాకుండా గుంటూరు వాసులు కూడా ఉచిత వైద్య సేవలు పొందేందుకు వస్తున్నారు. డాక్టర్ మాధవీలత ఎంతో ఓపికగా అనారోగ్య బాధితులను అన్ని వివరాలు అడిగి మందులు అందజేస్తున్నారు. ఇక్కడ ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్న టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా అన్ని రకాల మందులను అందుబాటులో పెడుతున్నారని డాక్టర్ మాధవీలత ఈ సందర్భంగా తెలిపారు. అంతేకాకుండా ప్రతి గురువారం డాక్టర్ మాధవీలత సూచించిన విధంగా జానకీదేవి స్వయంగా హోమియో మందులను బాధితులకు అందజేస్తుండటం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇక్కడ వైద్య సేవలను మరింతగా విస్తరించే ఆలోచన కూడా ఉన్నట్లు జానకీదేవి తెలిపారు. ప్రతి గురువారం వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న అనారోగ్య బాధితులకు క్రమంగా ఆరోగ్యం కుదుట పడుతుండటంతో తప్పనిసరిగా ప్రతి గురువారం వచ్చి ఉచిత హోమియో వైద్య సేవలు పొందుతున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మాధవీలత జానకీదేవి మంగళగిరి టైమ్స్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
నా పేరు డాక్టర్ మాధవీలత అండి. నేను 2004 విజయవాడ రావటం జరిగింది. మాది కర్ణాటక. అక్కడ నేను BHMS చేశాను. మా నాన్నగారు చాలా పెద్ద హోమియోపతి డాక్టర్ అక్కడ. సో అనుకోకుండా విజయవాడలో క్లినిక్ పెట్టడం జరిగింది. సో అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నాను. విజయవాడలో అయితే నక్కల రోడ్లో నా క్లినిక్ ఉంది. సో అలా చేస్తున్న సందర్భంలో మా గురువు గారి ద్వారా జానకీదేవి గారు పరిచయం అయ్యారు, తమ్మిశెట్టి జానకీదేవి గారు. సో ఆవిడ కూడా మేము కండక్ట్ చేసే ఫ్రీ క్యాంప్స్ ఎవ్రీ సండే అక్కడ సర్వీస్కి వచ్చేవాళ్ళండి. వచ్చి ఆవిడ కూడా మందులు కట్టడం, మొత్తం ఆవిడ కూడా మాలానే మెడికల్ నాలెడ్జ్ ఫుల్గా ఉంది జానకీదేవి గారు కూడా. సో అదే మార్గంలో ఒకసారి ఎప్పుడూ అడుగుతూ ఉండేవాళ్ళు, మంగళగిరిలో కూడా చేద్దామండి, మా మంగళగిరి ప్రజలకు కూడా వైద్యం అందించాలి అని. అలాగే అనుకోకుండా సడన్గా లోకేష్ గారి ద్వారా అది కూడా జరుగుతుంది. ప్రతి గురువారం ఇక్కడికి వస్తున్నాను నేను. ఇక్కడ రకరకాల నేను ఫైండ్ అవుట్ చేసిన కేసులు ఏంటంటే ఎక్కువగా Back pains, joint pains, gastric problems, skin సోరియాసిస్కి సంబంధించినవి, ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ అవన్నీ ఫస్ట్లో చాలా ఎక్కువగా ఉండేవి అందరికీ. ఇక్కడికి వచ్చినాక వైద్యం స్టార్ట్ చేసినాక అందరికీ చాలా బాగా తగ్గిపోతున్నాయి కూడా. అది మరి మా గురువుగారు చలవ ప్లస్ జానకీదేవి గారు కూడా మందుల విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఆవిడ ఎంత అయినా పర్లేదండి, మీరు ఎలా మీ క్లినిక్లో డబ్బులకి మీరు ఎలా అయితే మందులు ఇస్తారో అలాగే ఇక్కడ మనం ఉచితంగా అందజేద్దాము, ఫ్రీ అని మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు, మీరు ఎలా ఇస్తారో అలాగే ఇవ్వండి అని ఆవిడ నాకు ఆ ఫ్రీనెస్ ఇచ్చారు. సో అలాగే ఇస్తున్నాను ఇక్కడ నేను మందులు అలాగే రాస్తున్నా, అలాగే అందరికీ చాలా బాగా తగ్గుతున్నాయి. ఎక్కువగా బ్యాక్ పెయిన్స్ అండి, back pains, joint pains, mainly gastric, spinal degenerations అలాంటివన్నీ చాలా బాగా క్యూర్ అయిపోయినాయి కూడా. ఈ 2-3 మంత్స్లో బాగా క్యూర్ అయిపోయినాయి అందరికీ. సో వీళ్ళంతా మా టీం. ఈవిడ కూడా డాక్టర్ గారు, డాక్టర్ మాధవిలత ఆవిడ పేరు, తెనాలి నుంచి వస్తున్నారు, వచ్చి చాలా బాగా సర్వీస్ చేస్తుంది. పద్మజ గారు, ఆవిడ కూడా విజయవాడ నుంచి వస్తున్నారు నాతో పాటు. ఆవిడంతా కేస్ షీట్స్ అద్భుతంగా రాస్తారు ఆవిడ. సో కేస్ షీట్స్ రాయటం అస్సలు ఆవిడ ఏమాత్రం టైర్డ్ కూడా అవ్వరు. ఎంతమంది వచ్చినా ఎన్ని న్యూ కేసులు వచ్చినా అలా రాస్తూనే ఉంటారు. తనేమో రమాదేవి ఉన్నావా, రమాదేవి మా ఇది అసిస్టెంట్ అండి తను. సో మేమందరం జానకీదేవి గారితో కలిపి ఇక్కడ పనిచేయటానికి ప్రతి గురువారం వస్తున్నాం. ఇంకా ఎక్స్పాండ్ చేయాలని ఉంది మాకు, టైమింగ్స్ అవన్నీ కూడా. ఇంకా ఫ్యూచర్లో బాగా పెరిగితే డెఫినెట్గా పొద్దు నుంచి రాత్రి వరకు ఉండాలని, ఉండి ప్రజల సేవ చేసుకోవాలని ఉందండి.
అందరికీ నమస్కారం. గత 14 వారాల నుంచి ఏదైతే మన లోకేష్ గారు
మారొకమ్మ.
శ్రీ సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ ఓపెనింగ్ చేయడానికి వచ్చిన రోజు ఉచిత హోమియో వైద్యాలయం కూడా ఓపెనింగ్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి గురువారం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఈవినింగ్ రోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా చాలామంది పేషెంట్లు రోజుకు ఒక 50 మంది వరకు వస్తున్నారు. ఆ ఒక్క పేషెంట్ వచ్చిన వాళ్ళు కూడా ఒక వారం వచ్చిన తర్వాత రెండో వారానికి తగ్గిందని చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇలా నడుస్తూ ఉంది.
3 రోజులు వాడాలండి.
ఏ నిమిషాన లోకేష్ గారు ప్రారంభించారో ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా ఆరోగ్యం మెరుగుపడి ఇంక రెండో వారానికి రాకుండా చక్కగా తగ్గిందని చెప్పేసి ఇంకొక 10 మందిని పంపిస్తున్నారు.
మంచి దురద వస్తుందంటే లోపల నుంచి మార్గంలో.
అలానే గుంటూరు దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళందరూ కూడా మాకు ఈ ఉన్న ప్రాబ్లమ్స్ 10-15 సంవత్సరాల నుంచి ప్రాబ్లమ్స్ తగ్గిపోయినాయి అని చెప్పడమే జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడనే కాకుండా ఇంకొంచెం జనం పెరిగితే ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా చేయాలన్న ఆలోచనలో ఉన్నాము. కాబట్టి ఈ వినియోగాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకొని ఆరోగ్యం మెరుగుపరచుకోవాల్సిందిగా మంగళగిరి నియోజక ప్రజల్ని అందరినీ కోరుతున్నాను. విజయవాడలో మా పాండురంగ వైద్యాలయము, మాస్టర్ వైద్యాలయము డాక్టర్ మాధవిలత గారు నిర్వహిస్తారు. ఆవిడ బిహెచ్ఎంఎస్ చేశారండి. బిహెచ్ఎంఎస్ చేసి 30 ఇయర్స్ నుంచి కూడా విజయవాడలోనే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు ఫ్రీ సర్వీస్ ఉంటుంది. ఆమె డిస్పెన్సరీ రోజు ఉదయం సాయంత్రం ఉంటుంది. 30 సంవత్సరాల నుంచి ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మా ఆరోగ్యం కుదుటపడిన తర్వాత వాళ్ళ స్పందన చూసి మేము కూడా ప్రతి ఆదివారం ఉదయం పూట వెళ్ళి అక్కడ సర్వీస్ చేసేవాళ్ళం. ఆ సర్వీస్ చేసే విభాగంలో జనానికి తగ్గడం చూసి మన మంగళగిరి ప్రజలకు కూడా ఈ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఆమె ప్రాక్టీసు విజయవాడలో ప్రారంభించింది. అక్కడి నుంచి ఇప్పటి వరకు ఇది బాపట్ల కూడా సర్వీస్ చేశారు. ఇక్కడ మంగళగిరిలో చేస్తున్నారు. నెక్స్ట్ చీరాల్లో కూడా పెట్టాలని చెప్పేసి నా ఆలోచనలో ఉన్నారు.